Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Guntur లో పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, సో అక్కడ నుంచి ర్యాండమ్ వ్లాగ్స్ అనేవి కంటిన్యూ చేస్తాను. ఇది మా పెద్ద పిన్ని వాళ్ళ ఇల్లు. తను సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైం కల్లా పూజ చేసేసుకుంటుంది డైలీ. పెద్ద మేము నాకు కాఫీ కలిపి తీసుకొస్తుంది అనమాట. పిన్ని వాళ్ళ ఇంట్లో ఫిల్టర్ కాఫీ అలవాటు ఉండదు, సో ఇన్స్టెంట్ కాఫీ తోటి సరిపెడుతున్నా అనమాట. కానీ కొంచెం ఫిల్టర్ కాఫీ అయితే మిస్ అవుతున్నాను. వ్లాగింగ్ విషయానికి వస్తే వాయిస్ ఓవర్ ఇవ్వటం కొంచెం కష్టంగానే ఉంది. అంటే ఇంట్లో చాలామంది ఉండటం వలన మాట్లాడుతూ ఉంటారు. సో ఏదన్నా డిస్టర్బెన్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ పర్టికులర్గా ఒక రూమ్లో కూర్చోవాలి, అది ఇక్కడ పాసిబుల్ అవ్వట్లేదు అనమాట. చెల్లి వాళ్ళతోటి షాపింగ్కి వచ్చాను చందనా బ్రదర్స్కి. ఇక్కడ ఏవో కొన్ని పూజకి సంబంధించి మేము తీసుకోవాలన్నమాట, బ్లౌజ్ పీసెస్ అవన్నీ. సో తర్వాత పెద్ద బజార్ అని చెప్పి మార్కెట్ ఉంటుంది కదా, same like Vijayawada one town. Gram పసుపు కుంకుమ నోము చేసుకుంటున్నాం కదా, అందుకని దేవుడి ఫొటోస్ తీసుకోవడానికి వచ్చాము. ఎవరి ఫోటో వాళ్ళు పెట్టుకొని, ఎవరి గౌరమ్మ వాళ్ళు పెట్టుకొని చేసుకుంటాము. అంటే మేము ముగ్గురం కూడా మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాం కదా, అందుకని అట్లా ఎవరి గౌరమ్మ వాళ్ళు అనమాట. శివపార్వతుల ఫోటో కాబట్టి తర్వాత అమ్మ దగ్గర పెట్టేస్తాను, లేదంటే నేనైనా సరే యూజ్ చేసుకుంటాను. అంటే కార్తీక మాసంలో మనం పూజలు చేసుకుంటూ ఉంటాము. Guntur లో ఈ ప్లేస్కి రావటం ఇదే ఫస్ట్ టైం. అంటే ఇంతకుముందు ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, కానీ ఈ మధ్యకాలంలో అయితే రాలేదు. చాలా డిఫరెంట్గా కొత్త కొత్తగా అనిపిస్తుంది నాకు. మాకు కావాల్సిన ఫోటో అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకొని ఇంకా ఫ్రేమ్ అది కట్టించుకుంటున్నాము. అప్పటికప్పుడు కట్ చేసి చేస్తున్నారనమాట. పదహారు ఫలాల నోములకి కొన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవాలి అని చెప్పాను కదా. ఖర్జూరకాయలు అండ్ కిస్మిస్ అనమాట, ఎండు ద్రాక్ష అంటారు కదా, గింజలు ఉన్న ఫ్రూట్సే తీసుకోవాలి, నల్లగా ఉండకూడదు. సో కొద్దిగా మంచిగా ఉండే డ్రై ఫ్రూట్స్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి అక్కడికి వెళ్ళి పర్టికులర్గా చూసి తీసుకుంటున్నాము. ఒక టూ డిఫరెంట్ షాప్స్లో అయితే దొరికాయి మాకు. ఇంకా అవి తీసుకున్న తర్వాత ఇక్కడ ఫేమస్ మాల్పూరి ఉంటుందంట కదా, మలైపూరి అని అంటారు, ఆ ప్లేస్కి వచ్చాం. ఇది మార్వాడి ఘీ స్వీట్స్. నిజంగా వీళ్ళైతే ఘీతోనే చేశారు. ఆ డిఫరెన్స్ నాకు బాగా తెలిసింది. ఎందుకంటే నాకు డాల్డా టేస్ట్ అన్నా స్మెల్ అన్నా అసలు నచ్చదు. ఎక్కడన్నా వేరే చోట టేస్ట్ చేస్తే కొంచెం ఆ డాల్డా ఫ్లేవర్ అనేది తెలిసేది నాకు. కానీ వీళ్ళ దగ్గర మాత్రం అస్సలు ఫుల్ ప్యూర్ ఘీ అనమాట. బాగా నచ్చింది. ఆ తర్వాత మా చెల్లి ఇక్కడ బజ్జీలు బాగుంటాయి అని చెప్పి ఇక్కడ కూడా తీసుకొచ్చింది. అవి ఇంటికి ప్యాక్ చేసుకొని తీసుకువెళ్తున్నాము, బోత్ మాల్పూరి అండ్ బజ్జీస్.
ఒకరోజు వీళ్ళందరూ కలిసి సజ్జబూరెలు చేశారు. సజ్జలు చక్కగా ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగే వాటిని కడిగేసేసి వడపోసి, అంటే మొత్తం వాటర్ అంతా తీసేస్తారు కదా, వాటర్ డ్రైన్ చేసేసి క్లాత్ మీద ఆరపోసారు. అదంతా కూడా బియ్యంలాగా డ్రై అవుతుంది కదా, సో ఆ డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేశారు. ఇప్పుడు సేమ్ మనం బియ్యపిండి ఎలా పడతామో అట్లాగే తర్వాత జల్లిస్తున్నారు. ఆ తర్వాత బెల్లం కరగబెట్టేసేసి పాకం రాకముందే ఇందులో ఈ పిండిలో కలిపేస్తారనమాట. ఇదంతా కూడా నాకు ఫుల్గా షూట్ చేయటము కుదరలేదు. హోప్ మీరు అండర్స్టాండ్ చేసుకుంటారు అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు లోపలికి బయటకు తిరుగుతూ ఉంటాము, ఎవరో ఒకళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారు, అస్తమానం అక్కడే నుంచోలేము. సో బోల్డన్ని ఉంటాయి కదా, అర్థం చేసుకోండి ప్లీజ్. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చిన్నది ఫంక్షన్ ఉందన్నమాట, శంకుస్థాపన. సో అక్కడికి వెళ్ళొచ్చింది తను. ఈలోపు అమ్మ వాళ్ళేమో మొత్తం అంతా పిండి కలిపేసి ఈ బూరెలు అవన్నీ వేయటం స్టార్ట్ చేస్తారు. సో బూరెలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. సజ్జ బూరెలు చేసిన రోజే మినప చక్రాలు, రిబ్బన్ పకోడా ఇవన్నీ చేశారు. కానీ అప్పుడు మేము ఇంట్లో లేమన్నమాట, అంటే లైక్ బయట పనులు చూసుకోవడానికని వచ్చేసాము నేనను మా కజిన్ వాళ్ళు. మొన్న ఫంక్షన్ వరకు కూడా మా చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లోనే భోజనాలు అవన్నీ ఉన్నాయి. ఫంక్షన్ తర్వాత రోజేమో మా పెద్ద పిన్ని వాళ్ళ ఇంట్లో భోజనానికని పిలిచిందనమాట. సో అందరూ అక్కడ గ్యాదర్ అయ్యాము.
ఉంది.
ఓహో అదే ఏమి కేట్ స్పేడ్ ఇయర్ రింగ్స్.
సరే అయితే ఏయ్ దొరికినాయి అయ్యే.
నేనే హర్ట్ అవ్వలేదు సర్లా.
హలో, ఆ, ఏమండి చెప్పండి.
ఎల్లో షర్ట్ అతను చిన్న చెల్లి వాళ్ళ హస్బెండ్. ఆ రోజు తనకి రిటర్న్ జర్నీ ఉందన్నమాట. తను బాంబే వెళ్తున్నాడు. అండ్ మా పెద్ద చెల్లి వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ జంషెద్పూర్ తను వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమేమో పూజ కోసం అని చెప్పి ఉండిపోయాము. లేదంటే యాక్చువల్లీ నాకు ఫంక్షన్ అయిపోగానే నేను ఫస్ట్ రిటర్న్ ప్లాన్ చేసుకున్నాను, అమ్మని తీసుకొని చెన్నై వెళ్దాము అని చెప్పి. ఈసారి అయితే పెద్దమ్మ రాటల్లా, ఎందుకంటే మా మేనకోడలు వచ్చింది కదా యూఎస్ నుంచి. సో అందుకని నానమ్మ దగ్గర ఉండాలన్నమాట, కొన్ని రోజులు స్పెండ్ చేయాలి కదా. సో అందుకని చెప్పి పెద్దమ్మ ఉంటుంది. పిన్ని గోంగూర వాష్ చేస్తుంది. ఇది ఎందుకంటే గోంగూర ఆవగలు పడతారు. మొన్న ఇంట్లో ఫంక్షన్ జరిగింది కదా, అయితే ఆ డెకరేషన్కి సంబంధించినవన్నీ కూడా తీసేసేటప్పుడు కొన్ని కింద పడ్డాయి, అవన్నీ పిన్ని క్లీన్ చేసేసుకుంటుంది. ఒక బ్యాగ్కి పెడితే ఇవన్నీ కూడా తను కంపోస్ట్కి యూజ్ చేసేస్తుంది అనమాట. తన దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి అండ్ కంపోస్టింగ్ క్వీన్ అని చెప్పొచ్చు మా పిన్ని. ఏది ఉంటే దాంతో భలే కంపోస్ట్ చేసేస్తుంది. అందరు కూర్చొని ఒక పక్కన ముచ్చట్లు చెప్పుకుంటున్నారు, కొంచెం పని చేసుకుంటున్నారు. మొన్న ఫంక్షన్లో భోజనాలకి స్వీట్స్ మిగులుతాయి కదా, అవి ఇంట్లో పెట్టేసుకున్నాము. మేము భోజనం చేసిన తర్వాత నేను మా చెల్లి కలిసి స్వీట్ తింటున్నాం. డ్రై ఫ్రూట్ హల్వా ఉంటుంది కదా, మిక్స్డ్ ఫ్రూట్ హల్వా, కొంచెం పైనాపిల్ ఫ్లేవర్ వేసి చేశారు, బాగుంది. అంటే కేటరింగ్ ఇచ్చారనమాట, ఇంట్లో చేపించలేదు. సో ఇంకా అవన్నీ చూపించడం అయితే కుదరలా నాకు.
భోంచేసిన తర్వాత గోంగూరని ఒలుస్తున్నారు. ఆల్రెడీ కడిగేసి ఆరబెట్టారు కదా, వాటర్ అంతా పోయినాయి. సో కొద్దిగా ఒలిచేసి ఇప్పుడు నెక్స్ట్ డ్రై చేయాలన్నమాట. ఒక టేబుల్ మీద క్లాత్ వేసేసి చక్కగా ఆకులన్నీ పెట్టేసేస్తే అదంతా కూడా వడిలిపోతాయి. ఆ వడిలిపోయిన వాటిని ఆయిల్లో ఫ్రై చేస్తాము. ఆయిల్లో ఫ్రై చేయటం అంటే ఇలా డీప్ ఫ్రై కాదండి, జస్ట్ కొద్దిగా మనం ఒక గరిటె నూనె వేసుకొని బాగా ఎక్కువ గోంగూర ఉంటుంది కదా అది చేయాలి. అది కూడా నేను షేర్ చేస్తాను. వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటే మేమందరం చక్కగా ముచ్చట్లు వింటూ ఉన్నాము. ఇంకా మా Cousins కొంతమంది ఉన్నారనమాట. కొంతమందికి అయితే కుదరలేదు రావటము, అంటే వర్క్ ఉంటుంది, తర్వాత స్కూల్స్ ఉంటాయి పిల్లలకి, దూరంగా ఉంటారు, ఇట్లా చాలా ఉంటాయి కదా. పిన్ని వాళ్ళు మామిడికాయ పచ్చడి పడుతున్నారు. ఈ మామిడికాయలు కొంచెం లేతగానే ఉన్నాయంట, సో వీళ్ళు ఇంట్లోనే కట్ చేసేసారు. ఇదేమో మా చెల్లి వాళ్ళ చిన్నత్తగారు తీసుకొచ్చారు. ఈవినింగ్ స్నాక్ కోసమని బజ్జీలు, పునుగులు అవన్నీ తెప్పించారు. అంటే మేము ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాం కదా ఇట్లాగా Guntur, Vijayawada. సో వచ్చినప్పుడైతే ఇట్లాంటివి మిస్ చేయకుండా ట్రై చేస్తామన్నమాట తినటానికి. ఎంతైనా మనం చిన్నప్పుడు తిన్న బజ్జీలు, పునుగులు ఆ టేస్ట్ డిఫరెంట్, ఇప్పుడు టేస్ట్ డిఫరెంట్ అండి. ఇదివరకు లాగైతే అస్సలు ఉండట్లేదు. అందరం కూడా కొంచెం పని చేసుకోవటం, రెస్ట్ తీసుకోవటం, సో అట్లాగే నడుస్తుంది వారం అంతా మొత్తం అట్లాగే ఉంది. బయట కూర్చున్న వాళ్ళు బయట కూర్చుంటున్నారు, కొంతమంది లోపల ఉన్నారు, కొంతమంది కిచెన్లో లో కూర్చున్నారు కదా, అక్కడ వాళ్ళు రీల్ చేసుకుంటున్నారు బొంబాయి బుల్లోడు ఛానల్ కోసం అని చెప్పి. అదంతా కూడా నేనే రికార్డ్ చేస్తున్నాను.
రా
ఎవరు తీస్తున్నారయ్యా?
శాంతక్క.
ఆమె ఆ వీడియో తీస్తుంది. అయిపోయింది శాంతక. ఇదిగో ఇది పట్టుకో.
మీరేంటి రీల్ చేస్తున్నారా? ఏం రీల్? నేను ముందే లీక్ చేసేస్తాను నీ ఛానల్లో.
నైంటీస్ శుద్ధ పూసినియా?
శుద్ధ పూసని. ఆ, శుద్ధ పూసని.
శుద్ధ పూసినియా?
పాడు.
అంతవరకే తెలుసు బాబు.
ఆ, మలబాబు గుళ్ళో కూర్చోబెట్టచ్చు.
మ్యూజిషియన్ అవ్వాల్సింది, ఆర్టిస్ట్ అవ్వాల్సింది.
రీల్ చేసేసిన తర్వాత బయటికి వెళ్ళాము డిన్నర్కి. డిన్నర్ అంటే అదే ఇడ్లీ అండ్ దోశ అవన్నీ కూడా ఒక చోట ఫేమస్ అంట, సో అక్కడ తినడానికి వెళ్ళాము. Guntur లో మా Cousins చాలామంది ఉంటారు. ఈ అబ్బాయిలకి ఏ కార్నర్లో ఏది బాగుంటుంది అనేది చాలా బాగా తెలుసు అనమాట. సో చక్కగా వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళిపోయి ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ నుంచి అంతే, లేదంటే మా కోసం అని ఇంటికి తీసుకొస్తూ ఉండేవాళ్ళు. కానీ చాలా రోజుల తర్వాత నేను Guntur లో ఫస్ట్ టైం అండి వారం ఉండటము. ఎప్పుడో నా చిన్నప్పుడు ఉండేదాన్ని సీరియస్లీ, లైక్ పెళ్ళి కాకముందు అట్లాగా. మధ్యలో అంతా కూడా ఒక త్రీ డేస్ రావటము, Vijayawada వెళ్ళిపోవటము అట్లా ఉండేది. సిద్ధు చిన్నోడు కదా, సో చెన్నైలో వదిలేసి రాలేను, అలా అని వారం పది రోజులు ఇట్లా ఉండిపోలేను, స్కూల్ మిస్ అవుతుంది కదా. సో అందుకని ఫంక్షన్ టైంకి వచ్చేదాన్ని, వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు సిద్ధు పెద్దోడయ్యాడు అండ్ మా హస్బెండ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి చక్కగా వాళ్ళిద్దరూ చెన్నైలో ఉన్నారు. నేను కొంచెం ఇట్లా రాగలుగుతున్నా. అది కూడా నిజంగా ఇన్ని రోజులు ఉండేదాన్ని కాదు, కేవలం పూజ కోసం అని చెప్పే ఉన్నాను.
మేము బాదం పాలు తాగుతున్నాము. ఇది కూడా పట్నం బజార్ దగ్గరే అనుకుంటా, చాలా ఫేమస్ అంట ఇక్కడ. బాదం పప్పులు అవన్నీ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. పైన టేస్ట్ బాగుంది. వీళ్ళ దగ్గర ఏదో లస్సీ ఉంటుంది, గ్రేప్ లస్సీ అంట సంథింగ్ చెప్పారు, కానీ అవన్నీ కూడా నేను ట్రై చేయలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత రాముడు సీత లేదంటే స్టారు, ఊనో కార్డ్స్ ఇట్లా ఏదో ఒకటి ఆడదాం అనుకున్నాం.
రాముడు నేనే, సీత వచ్చేసి
రాముడు పప్పి
Take one paper, come on. Take one.
నాకు కూడా ఒకటి ఇవ్వండి.
Take it, take it, take it, take it, come on, take it. Glass door లో జాగ్రత్త.
సరళ సీత,
ఇది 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 in this side.
అండ్ వాటర్
Sarala Sita
బాగానే కనిపెట్టావు.
Nine hundred.
ఇదేనా?
నేను నీకెంత అబ్బాయి?
Seven hundred.
ఏమైంది ఏమైంది?
ఇదేమో ముందు రోజు నైట్ Dumb SharadsGuntur ఆడాము. యాక్చువల్లీ నాకు వ్యవస్థ వచ్చిందనమాట. సో నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంత వర్డ్ అని చెప్పి మన వాళ్ళు ఎవరో కామెంట్ చేశారు. యాక్చువల్లీ మీకు చెప్పడం మర్చిపోయాను, నేను మీ కామెంట్స్ కూడా నేను చక్కగా చదువుతూ ఉన్నా, కానీ సీరియస్లీ రిప్లై ఇవ్వడానికి మాత్రం నాకు కుదరట్లేదండి. ఎందుకంటే ఒకళ్ళకి ఇచ్చి ఇంకొకళ్ళకి ఇవ్వకపోతేనేమో ఫీల్ అవుతారు కదా. సో అందరికి ఒకసారి ఇద్దాము అని చెప్పి అనుకుంటేనేమో నాకు టైం సరిపోవట్లేదు.
ఆయన ఏమంటారో చెప్పారా తెలుగులోనా?
Chandrababu fan, Chandrababu fan అంటే ఆ సినిమాలో హీరో
చంద్రబాబు చంద్రబాబు జగన్
చంద్రబాబు జాగింగ్ చేస్తున్నాడు, పరిగెడుతున్నాడు అంట ఫ్యాన్ లాగా.
రాజకీయమా? లీడర్, దానికి పాలిటిక్స్కి రిలేటెడా?
నాయకుడు నాయకుడు నాయకుడు
పాలిటిక్స్ పాలిటిక్స్కి రిలేటెడా? చంద్రబాబు జగన్
ఒకటేమో జగన్, చంద్రబాబు, ఇంకోటి జగన్.
కింద పడేసావు.
ప్లాంట్ కోసం కొట్టుకుంటున్నారు, వెలిగించారు, భోజనాలు పెడుతున్నారు,
నాటుతున్నారు, నాటడం.
నిన్నే తెచ్చుకున్నానా? కింద పడుతుంది.
వామ్మో,
నాటకాలు అంటారు
రాజధాని
ఏమేమి చెప్తున్నారు అసలు మీరు? ఆ?
అమరావతినా?
రైతులు, రైతులు
రై రైతులు అమరావతినా? ఫామ్ ఫామ్ తెలుగులో చెప్పనా?
తెలుగులో పొలం
పొలం, కొండ పొలమా? కొండ పొలమా? తెలుగులో పొలం అంటారు, ఇంకా ఏమంటారు అంటావా?
మొక్కలు నాటారంట.
నాటడం,
ఏర్లు.
నారు నారు
నాటాక బియ్యం వస్తాయి, ఇది చెప్తుంది.
ఇంకేమంటారే? నారు పోయడం అంటారు, మొక్కలు పెంచడం అంటారు, ఫార్మింగ్ అంటారు, వ్యవసాయం, వ్యవ వ్యవస్థ.
వామ్మో. ఆ.
అది ఏమనుకుంటారు మరి?
Two words Telugu
అంతే అంత అనుకుంటాను కదా.
తెలుగులోనా? First word, first word ఎన్ని లెటర్స్?
వీడేంటో చెప్తున్నాడు.
First word rangoli.
Rangoli తినట్టుందే.
ఇది
శరత్ దెయ్యాన్ని ఇంకేమంటారు?
మా ఊరిలో ఒక పడిచింది దెయ్యమంటే భయం అన్నది.
మాయా దీపమా? మాయా దెయ్యం.
టటా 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 నాట్యమయూరిను.
దెయ్యాన్ని ఇంకేమంటారండి?
నట
పడుకోబెట్టారంట నాట్యాన్ని, పడుకోబెట్టారు.
ఎన్ని వర్డ్స్?
నట నట నాట్యం dance dance master
నటించిందండి బాగా. ఇది
dance పెట్టారు.
dance three words.
Three words, three words, three letters, three words. First word
ఏయ్ డాన్స్ వేసిందంట ప్రవళి వాళ్ళ స్కూల్లో. ఆ పాట డాన్స్ వేసిందంట ఆ సినిమాకి.
నాట్యం.
Dance dance
Dance
వెనక్కి కూర్చో నువ్వు.
pant pant pant
pant ఇంకా ఏమంటారు చెప్పవే?
pant వేసుకొని డాన్స్ వేసిందంట.
pant ఇంకా ఏమంటారా? ప్యాంట్ని పంచ,
ప్యాంటు,
నీ రాగం ఉన్నాయి సినిమా పేరు తెలుసా మీకు?
ప్యాంట్, పైజమా,
తెలియదు కదా.
jeans, jeans,
trouser, jeans.
Dance వేసిందంట, నువ్వు వేసావంట సార్ నా చిన్నప్పుడు.
jeans ప్యాంటా?
జీన్స్ ప్యాంట్ నువ్వు వేసావంట.
జీన్స్ లో ప్రశాంత్.
ప్రశాంత్ వేరే మూవీనా?
ఓకే
జీన్స్ లోనే. హాయ్ రే
పాటే జీన్స్ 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 లో అమ్మా అది అది
హాయ్ రే హాయ్ రే హాయ్ రబ్బా.
కన్నులతో చూసేది గురువా, కనులకు
ఈ మగువా. అదే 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 ఆ సినిమా పేరేంటి? ఆ సినిమా పేరేంటి?
ఏ నువ్వు ఇంకోటి కూడా చెప్పచ్చు.
సొంతమురా,
ఆ సినిమా పేరేంటి?
సొంతమురా, కన్నుల్లో కనుపాపై
సింగింగ్ కాదు, సింగింగ్.
మీరేంటి సినిమా పేరు చెప్పండి, పాట పాడుతున్నారు.
కదిలిపోలేవు ఇక.
అమ్మా అమ్మా మీకు దండం తల్లి, ఆ సినిమా పేరు చెప్పండి అమ్మా. అమ్మా మీ అది
తక తక తకదివా
తగడమ్మ తగడ పెడతా. Two four three four.
మీరు అనుకున్నది ఏంటి? మీరు చెప్పే రాగం ఏంటి?
ఏ కాదు, దిమ్మ దిమ్మ.
తకిడి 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 తకిడితా.
మీరు నన్ను పడిచావా? అబ్బా
తగిడి తగిడి తగిడి.
తగిడి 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 కాదు.
ఇది చెప్పించడానికి నువ్వు అంత పాడి.
మరి డాన్స్ చేస్తే చెప్పండి, డాన్స్ మాస్టర్ శంభో శంకర.
ఇదేంటి?
ఇది గోంగూర.
ఏది నిన్న ఎండబెట్టిందా?
నిన్న కట్టలు కొనుక్కొచ్చి వాటిని కట్టల పాట పలానే కడిగాం. కడిగేసి దులిపి ఒక మంచం మీద ఒక క్లాత్ వేసి ఆరబెట్టేసాం బాగా. ఆరిన తర్వాత ఒలిచి ఒక టూ డేస్ ఆరనిచ్చాం నీడకి. నీడకు ఆరబెట్టాలి, ఎండకు పెట్టకూడదు.
ఆరబెట్టిన తర్వాత
ఫ్యాన్ గాలి కింద
ఇప్పుడు ఇదిగో ఇట్లా వడిలిపోయింది కూర అంతా.
హుహు.
ఆ వడిలిపోయిన కూరని ఏం చేస్తున్నామంటే కొద్దిగా ఆయిలు, ఉప్పు
హ్మ్.
పసుపు
కొద్దిగానే వేసుకోవాలి ఆయిల్.
కొంచెం వెయ్యాలే,
కొంచెం వెయ్యాలి,
ఆహా!
కొద్దిగా
ఓకే.
ఏకాలి కదా ఇది.
అదేలే.
సుమారుగా ఒక ఇప్పుడు ఇంత కూర ఒక కేజీ కూర ఉందనుకో, ఒక కప్పు ఆయిలును, ఒక రెండు స్పూన్లు సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసేసి ఇది గోంగూర పెట్టేయాలి కళాయిలో.
హ్మ్. హ్మ్. పసుపు. హ్మ్. హుహు.
పెట్టేస్తే అది నెమ్మదిగా వేగుతూ ఉంటుంది.
ఇవి నిల్వ ఉంటుంది.
అది ఇలా వేయించాలా? ఏది చేది ఇలా వేయించాలా?
అవతల అవతల చూడు,
అలా వేయించుకోవాలి. వేయించుకుని చల్లార్చి ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే,
హ్మ్.
ప్లాస్టిక్ డబ్బాలో
హ్మ్.
స్టోర్ చేసుకోవాలి.
మళ్ళీ స్టీల్ వాటిలో పెట్టకూడదు.
ఆ!
స్టీల్ బాటిల్ పెడితే తుప్పు
స్టీల్ వాటిలో పెట్టకూడదులే.
స్టీల్ వాటిలో పెడితే చిలుము వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
అవును. ఒక కట్ట గోంగూరని ఒక కప్పు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అను పసుపు కూడా వేసుకోవాలి. ఇది ఎక్కువసేపు అయితే మనం ఫ్రై చేయకూడదు. జస్ట్ కలర్ మారుతుంది చూసారా, సో అంతవరకు సిమ్లో వేయించుకుంటే చాలు. తర్వాత బాగా చల్లార్చేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో మనము స్టోర్ చేసుకొని ఫ్రీజ్ చేసుకోవటమే. కావాల్సినప్పుడు తీసుకొని వంకాయలో కానీ లేదా గోంగూర పప్పు, రొయ్యలు గోంగూర, సో ఇట్లాగా మనం ఎందులో గోంగూర వేసుకుంటామో ఆ కర్రీస్ అన్నిట్లో కూడా మనం ఇది యూస్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రొసీజర్లో చింత చిగురు కూడా చేస్తారు, కానీ చింత చిగురిని వాష్ చేయరు. అవేంటంటే చాటలో వేసి పుల్లలన్నీ చెరిగేస్తారనమాట. అది చింత చిగురు దొరికినప్పుడు నేను డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.